హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద డేటాలో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి సింధనూర్ జాతికి సంబంధించిన బ్రీడ్ పొట్టేళ్ళు టోటల్ వచ్చేసి మనకి 52 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. 52 పొట్టేళ్ళు వచ్చేసి లైవ్ వెయిట్ మన బ్రదర్ వచ్చి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 25,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ తాలూకా చల్లపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి మనకి. ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ తాలూకా చల్లపల్లి విలేజ్లో అయితే మనకి ఈ పొట్టేలు సింధనూరు జాతికి సంబంధించిన పొట్టేలు టోటల్ 52 పొట్టేలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఏవైనా సరే గొర్రెలైనా మేకలైనా వాటికి పళ్ళు ఉన్నాయా లేదా, లేదంటే కళ్ళు ఏదైనా ప్రాబ్లం, కళ్ళు కుంటున్నాయా అనేది ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని మీరు తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటి అయితే కూడా చేయొద్దు బ్రదర్. అది కూడా నేను ఎందుకు చెప్తున్నానది మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా సరే వీడియోస్ పెట్టాలనుకున్నప్పుడు ఇలా ఇంటి దగ్గర ఉన్నప్పుడు, షెడ్లో ఉన్నప్పుడు అనేది నీట్గా వీడియో తీయండి. 2 నిమిషాల పైన వచ్చేలా చెప్తున్నాను. అయినా మన అన్న వాళ్ళు 1 నిమిషం 50 సెకండ్లు 30 సెకండ్లు అలా పెడుతున్నారు. మ్యాక్సిమం 2 నిమిషాలు అనేది వీడియో అనేది పంపించాను. ఎందుకంటే మీ అడ్రస్, మీ ఫోన్ నెంబరు, వాటి డీటెయిల్స్ అనేది చెప్పాలి కాబట్టి అక్కడ మనకు టైం అనేది సరిపోదు. కాబట్టి అర్థం చేసుకుని ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను. అయినా కూడా మన వాళ్ళు అదే 2 నిమిషాల లోపల అనేది వీడియో పంపిస్తున్నారు. ఓకే బ్రదర్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే కొనాలి అనుకున్న వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసి 1-2 సార్లు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. అంతేగాని ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.